హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? ఆదివారం కదా, కథ చెప్పుకుందామా? అనగనగనగా సూర్యుడు, ఆయనేమో ఆయన డ్యూటీ ప్రకారం ఉదయించాలి కదా, అలా వెళ్ళిపోతూ ఉన్నారంట. మన సూర్యదేవుడి కుమారుడైన యమధర్మరాజు, నాన్నగారు ఆగండి నేను వస్తాను అని అంటుంటే, మరి ఆయన ఎక్కడ అవుతాడండి? సూర్యుడు ఎక్కడైనా ఆగుతాడా? నో వే, ఆయన దారిన ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడంట. అయితే మన బుల్లి యమధర్మరాజుకి కోపం వచ్చింది. నాన్నగారు చెప్తున్నా వినకుండా వెళ్ళిపోయారు అని అలిగారంట. అప్పుడు శనిదేవుడు అన్నాడంట, సోదరా ఎందుకు చింత, నేనుండగా నీ చెంత అనుకుంటూ తమ్ముడిని తీసుకొని భూలోకంలోకి పోదాం పదా, సరదాగా నీకు వింతలు విశేషాలు నేను చూపిస్తాలే, నాన్నగారు ఏం చూపిస్తారు వింతలు అని చెప్తూ ఆయన్ని భూమి మీదికి తీసుకొచ్చాడంట. ఇక్కడ భూమి మీదేమో మన పిసినారి పాపయ్య అలా నడుస్తూ ఉన్నాడంట. అయితే మన శనిదేవుడు ఆ పిసినారి పాపయ్య కనబడేలాగా ఒక చెప్పును విసిరేశాడు. చెప్పులు ఎవరైనా ఏరుకుంటారో చెప్పండి? మన పిసినారి పాపయ్య ఆగుతాడా? తీసి దాన్ని సంచిలో వేసుకున్నాడు. ఇంకేముంది, అప్పటి నుంచి నాట్యం చేయడం మొదలెట్టాడు. ఒక రకం కాదు, చేస్తూనే ఉన్నాడు. అంతలా ఉన్నాడా, అతని ఇష్టం వచ్చినట్టు ఎగురుతూ ఉంటే అందరూ వింతగా చూస్తూ ఉన్నాడంట. ఒక చిన్న బాబు ఆగు, ఎందుకలా ఆడుతున్నావని చెప్పి అతన్ని ఆపడానికని వచ్చి అతను కూడా నాట్యం చేయడం మొదలెట్టాడంట. ఒక ముసలమ్మ చూసి, అరెరే బాబు ఎందుకలా నాట్యం చేస్తున్నావు అని ఆపడానికి వచ్చి ఆవిడ కూడా నాట్యం చేయడం మొదలెట్టిందంట. ఆవిడని ఆపడానికి వచ్చిన అబ్బాయి, ఆ అబ్బాయిని ఆపడానికి వచ్చిన చుట్టాలు, ఆ పక్కనున్న జనాలు, చూడండి ఒక్కరు కాదు అందరూ నాట్యం చేయడమే చేస్తూనే ఉన్నారంట. దీనితో మన యముడు శనిదేవుడు వాళ్ళ నాట్యాన్ని చూసి నవ్వుడే నవ్వుడు. ఇదంతా చూసారంట సూర్యదేవుల వారు. ఓయ్ అని అన్నారంట బిగ్గరగా. కథం ఇంకేముంది, ఇద్దరు కొడుకులు తండ్రి దగ్గరికి వెళ్ళిపోయారు. నాట్యం కూడా ఆగిపోయింది. సరదాగా చెప్పుకునే కదండి, తప్పుగా మాత్రం భావించకండి. నచ్చితే గనక లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. ఏమండోయ్, కొత్త వాళ్ళు చూస్తే గనక please subscribe to my channel. Bye all, happy Sunday.